Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇదైతే మేము జేవిఎస్ ఫంక్షన్ హాల్కి అయితే వెళ్ళామండి. ఇది శ్రీకంఠపురం దగ్గర లేపాక్షి రోడ్ హిందూపూర్లో ఉంటుంది. హిందూపూర్లో సరదాగా జెమినీ టీవీతో అనే ప్రోగ్రామ్ను ఏర్పాటు చేశారనమాట. సో దానికోసం వెళ్ళాము. చూడండి, ఫంక్షన్ హాల్లో బయట మొక్కలు అవన్నీ ఎంత బాగున్నాయో, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక్కడైతే ఈ ఫంక్షన్కి కూపన్స్ అవి తీసుకొని ఫస్ట్ కూపన్స్ ఉన్నట్లయితేనే లోపలికి ఎంట్రీ చేస్తారనమాట. చాలామంది జనం చూడండి, ఎంతమంది జనం వచ్చారో, చాలా ఎక్కువ మంది వచ్చారనమాట. ఓన్లీ లేడీస్కి మాత్రమే అండి. సీరియల్స్ వాళ్ళు వచ్చి చాలా చక్కగా అందరినీ ఫుల్గా ఎంటర్టైన్మెంట్ చేశారనమాట. వాళ్ళ యొక్క ఆటపాటలతో చాలా చక్కగా ఫుల్ ఎంజాయ్ అయితే అందరికీ ఇచ్చారనమాట. చాలా సూపర్గా అనిపించింది, చాలా బాగుందన్నమాట. అలాగే చిన్న చిన్న గేమ్స్, డ్యాన్స్ ఇలా చాలా బాగా పార్టిసిపెంట్స్ అయితే చేశారనమాట అందరూ కూడా. చూడండి చక్కగా ఎంత బాగుందంటే అంత బాగా చేశారనమాట. చాలా మంచిగా అనిపించింది కూడా.
మీరు ఆ ఫోన్ అంటే పెట్టుకుంటే ఇదేంటి అందరూ కనపడుతున్నారు, నువ్వు కనపడట్లేదు అంటారు. అవసరమా? ఫోన్స్ తీసేసేయండి అడ్డ. రెడీ? ఇప్పుడు ఒకసారి అందరూ హాయ్ చెప్పండి. 1 2 3 hi hi.
ఇదేనండి వేదిక సరదాగా జెమినీతో అనేది. 5 సీరియల్స్ యాక్టర్స్ వచ్చి అందరినీ చక్కగా అలరించారనమాట. ఇక్కడైతే అర్ధాంగి సీరియల్లో నటిస్తున్నటువంటి Haritha గారు ఇప్పుడు స్టేజ్ మీదకి వచ్చారండి. స్టేజ్ మీదకి వచ్చి చాలా బాగా అందరూ చక్కగా అందరినీ హ్యాపీగా ఉంచారనమాట. ఇక్కడ చూడొచ్చు. తర్వాత డ్యాన్స్ వేస్తున్నారనమాట పిల్లలు, పెద్దవాళ్ళు. అలా మ్యూజిక్ పెట్టుంటే డ్యాన్స్ ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. ఫుల్ ఖుషీగా జోష్గా వేశారు అందరూ, చిన్నపిల్లలు పెద్దవాళ్ళని లేకుండా చక్కగా ఎంజాయ్ చేశారు. మా పాప కూడా బాగా వేస్తుందండి. ఇక్కడైతే నాకు తెలిసిన అక్క వాళ్ళ పాప అండ్ మా పాప కూడా డ్యాన్స్ వేస్తున్నారు. ఇప్పుడైతే స్టేజ్ మీదకి యాంకర్ ధరణి గారు వచ్చారనమాట. వచ్చి డ్యాన్స్ వేసి చాలా బాగా యాంకరింగ్ అయితే ఫుల్ వరకు ఒకే జోష్తో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫుల్ జోష్తో ఉందండి. మంచిగా చేసిందనమాట. అలాగే సర్దాం గారు ఇంకా ధరణి గారు మంచిగా అలరించారు అందరినీ వాళ్ళ యొక్క యాంకరింగ్తో. ఇక్కడైతే చిన్న గేమ్ అనేది పెట్టారనమాట. బనానా తినటం ఫస్ట్ ఎవరు తింటారని ఒక్క హ్యాండ్తో. ఇక్కడైతే sundari serial team వాళ్ళు వచ్చారండి. సుందరి సీరియల్లో సుందరి క్యారెక్టర్గా నటిస్తున్నటువంటి త్రివేణి గారు అండ్ అను గారు వచ్చి అక్కడ గేమ్స్లో అలా గెలుచుకున్న వాళ్ళకి గిఫ్ట్స్ అవి ఇచ్చేసారనమాట. ఇక్కడైతే ఇంకా సాంగ్స్ అవి పెట్టారు. కింద లేడీస్ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారండి. చాలా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట అసలు. ఇక గేమ్స్, ఇంకా లక్కీ డ్రాస్ అలా తీశారనమాట. వాటిలో విన్ అయిన వాళ్ళకి గిఫ్ట్స్ అనేది ఇస్తున్నారు. ఇక్కడైతే తెలిసిన అక్క వాళ్ళ పాపకు కూడా ఒక క్వశ్చన్కి ఆన్సర్ చెప్పింది. సో దానికి గిఫ్ట్ అనేది వస్తుందన్నమాట ఆ పాపకి. ఇలా చిన్న చిన్న గేమ్స్, ఇక సాంగ్స్, డ్యాన్స్తో చాలా బాగా అందరినీ ఆకట్టుకున్నారండి. sundari serial team gifts అనేది ఇచ్చారనమాట. ఇక్కడ చూసినట్లయితే స్రవంతి సీరియల్లో హీరోయిన్గా మౌనిక గారు స్టేజ్ మీదకి వచ్చి డ్యాన్స్ అద్దర కొట్టేశారండి. చాలా బాగా వేశారు. ఈవిడ చాలా బాగా మాట్లాడింది కూడా. ఈవిడతో సెల్ఫీ కూడా దిగామండి. నెక్స్ట్ స్రవంతి సీరియల్లోనే హీరోగా నటిస్తున్నటువంటి అఖిల్ గారు కూడా స్టేజ్ మీదకి వచ్చి తన డ్యాన్స్తో అందరినీ ఆకట్టుకున్నారండి. చాలా బాగా వేశారనమాట ప్రతి ఒక్కరు కూడా.
ఇక్కడ చూడొచ్చండి, స్రవంతి సీరియల్లో హీరో హీరోయిన్ ఒక చిన్న గేమ్ అయితే ఆడుతున్నారు. చాలా సరదాగా అనిపించింది. హీరో గారికి కళ్ళకు గంతలు కట్టేసి 5 పూలమాలలు ఇస్తారనమాట. అవి చూడకుండా వేసినట్లయితే హీరోయిన్ మెల్లో పడినట్లయితే విన్ అయినట్లు. 5 దండలు అలాగే వేసేసారండి. ఇక్కడైతే పిల్లలు చాలా చక్కగా డ్యాన్స్ వేస్తున్నారండి. చాలా బాగా వేశారనమాట. భైరవి సీరియల్లో నటించినటువంటి పాప, దేవత గెటప్లో ఉన్నటువంటి పాప భైరవి సీరియల్లో నటిస్తుందండి. చూసే విధానాన్ని బట్టి మంచిగా చూస్తే దేవతలాగా, చెడుగా చూస్తే దెయ్యంలాగా కనిపిస్తుందంట. సీరియల్ని అందరం ఖచ్చితంగా చూసి ఎంజాయ్ చేద్దామండి. చాలా బాగా డ్యాన్స్ అయితే వేశారనమాట. ఇక్కడ పిల్లలందరూ చాలా చక్కగా వేశారు. భైరవి సీరియల్ నుంచి కూడా పాప ఇంకొక ఆవిడ కూడా వచ్చారనమాట. చాలా మంచిగా అలరించారు. ఇక్కడ చూసినట్లయితే ardhangi సీరియల్లో నటిస్తున్నటువంటి Haritha గారు స్టేజ్ మీదకి వచ్చి చక్కగా మాట్లాడారు. అలాగే ఒక చిన్న డ్యాన్స్ కూడా వేశారండి. చాలా అంటే చాలా బాగా వేశారనమాట. చాలా చక్కగా మాట్లాడారు Haritha గారు. సూపర్గా ఎంజాయ్ చేస్తామన్నమాట. Haritha గారితో ధరణి గారు కూడా చాలా బాగా డ్యాన్స్ వేశారు. మంచిగా అందరినీ వాళ్ళ యొక్క డ్యాన్సులతో ఆకట్టుకున్నారనమాట. ఇక్కడైతే Haritha గారు పిల్లలకి గిఫ్ట్స్ కూడా ఇచ్చారనమాట. తర్వాత ఉప్పెన సీరియల్లో హీరోయిన్ జనని రియల్ నేమ్ వచ్చి సోనియా గారండి. ఆవిడ అలాగే హీరోగా నటిస్తున్నటువంటి కళ్యాణ్ గారు స్టేజ్ మీదకు వచ్చి డ్యాన్స్తో అద్దరు కొట్టేశారండి. సూపర్గా వేశారు డ్యాన్స్ అయితే. అలాగే తర్వాత గిఫ్ట్స్ అవి కూడా అందించారనమాట. ఉప్పెన సీరియల్ హీరో హీరోయిన్ చాలా బాగా చేశారండి. తర్వాత భైరవి సీరియల్లో ఫస్ట్ డ్యాన్స్లో దేవతగా వచ్చింది కదండి. తర్వాత దయ్యంలాగా వచ్చి ఆమె యొక్క పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకుందండి. తర్వాత లక్కీ డ్రా కూడా తీసి గిఫ్ట్ని అయితే అందజేసింది ఆ పాప.
ఇక్కడైతే చూడొచ్చు, sundari serial team నుంచి వచ్చినటువంటి సుందరి గారు, అను గారు గిఫ్ట్స్ని ఇచ్చారు. లాస్ట్గా అందరూ స్టేజ్ మీదకి వచ్చేసారండి. చాలా చక్కగా అందరినీ అలరించారనమాట. సర్దం గారు, ధరణి గారు, హరిత గారు, జనని గారు, కళ్యాణ్ గారు, మౌనిక గారు, అఖిల్ గారు, సుందరి గారు, అను గారు, భైరవి టీం మొత్తం ఫుల్గా జెమినీ టీవీ సీరియల్ టీం మొత్తం ఫుల్గా అందరినీ ఎంటర్టైన్మెంట్ చేశారండి. చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుందన్నమాట ప్రోగ్రాము. అలాగే మేము సుందరి సీరియల్ హీరోయిన్తో ఫోటో తీసుకున్నాము. అలాగే స్రవంతి సీరియల్ హీరోయిన్తో కూడా ఫోటో తీసుకున్నాం అనమాట. చాలా మంచిగా అనిపించింది, చాలా చక్కగా ఫోటోకి వచ్చారనమాట. అలాగే మేము కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇంతేనండి ఈ రోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.